నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP news. Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం మిరపకాయ వీధిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ ఇన్ఛార్జ్ ఎస్వీఎస్ఎన్ వర్మ, జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్, మునిసిపల్ మంత్రివర్యులు నారాయణ మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు అమితంగా ఆదరిస్తున్నారు. నారాయణ తల్లికి వందనం పథకం వల్ల ప్రతి ఇంట్లో ఉన్న ఇద్దరు పిల్లలకి 15,000 రూపాయలు పట్టడంతో తల్లిదండ్రులందరూ చాలా ఆనందంగా ఉన్నారు. గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసింది. నారాయణ రాష్ట్ర ఖజానాలో డబ్బులు లేకపోయినప్పటికీ కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా ఉంటూ ఇచ్చిన పథకాలను నెరవేరుస్తూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. గత మా ప్రభుత్వ హయాంలో నేను మంత్రిగా చేస్తున్నప్పుడు ఈ రాష్ట్రానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ద్వారా 5,350 కోట్లు తీసుకురావడం జరిగిందని నారాయణ తెలిపారు.
అందరు నేను ఇక్కడ కలవటం, ఈ యొక్క కార్యక్రమంలో చాలా చక్కగా అందరూ పాల్గొన్నారు.
నా దాంట్లో వస్తుంది, లైట్ వస్తుంది వస్తుంది.
ఎక్కడికి పోయినా బ్రహ్మరథం పడుతున్నారు. ఫస్ట్ ఫస్ట్ పరిపాలన ఎలా ఉందంటే అసలు మనం చెప్పకముందే వాళ్ళే చెప్తున్నారు, చాలా బాగుంది సార్, ప్రశాంతంగా ఉంది.
చెయ్యి అన్న, చెయ్యి లోపల పెట్టాలి నువ్వు. నీ చల్లడు
వాళ్ళు అనే మాట ఏంటంటే ప్రశాంతంగా ఉంది, రచ్చలు రావిళ్ళు అరెస్టులు ఇవన్నీ భయంకరంగా లేకుండా ప్రశాంతంగా ఉందని.
నా చెయ్యి తీయ అన్న చెప్తుంటేనే.
తర్వాత వెంటనే చెప్పేది ఏంటంటే వాళ్ళే చెప్తున్నారు, తల్లికి వందనం కింద మా ఇంట్లో ఇద్దరు పిల్లలకి వచ్చింది, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వచ్చింది, అంతమంది ఒక్కరికే వచ్చేవారని చాలా చక్కగా చెప్తున్నారు.
సునీల్ కొంచెం పైకి ఎట్టాను.
మీ అందరికి ఒకటే చెప్పేది, గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేసింది. అంటే ఫైనాన్షియల్గా ఒక రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలించాలా, రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఏంటంటే మనం కట్టే ట్యాక్స్లే, రాష్ట్రానికి వేరే ఆదాయాలు ఉండవు.
పడుతుంది నా దాంట్లో.
దేశానికైనా రాష్ట్రానికైనా మనం కట్టే ట్యాక్స్లే. వాటన్నింటినీ ఒక ప్లానింగ్ లేకుండా మొత్తం ఇర్రెగ్యులర్ చేసేసి ఫైనాన్షియల్ మొత్తం నాశనం చేస్తుంది. ఒక ఇంట్లో ఒక వ్యక్తికి 20,000 జీతం వస్తుందంటే ఆ భార్యాభర్తలు ఇద్దరు మాట్లాడుకుంటారు, పాలోడికి ఎంత ఇవ్వాలా, రెంట్ ఉంటే రెంట్ ఎంత ఇవ్వాలా, పిల్లల చదువులకి ఎంత, తిండికి ఎంత, ఏదో బ్యాంక్ ఇన్స్టాల్మెంట్, ఒక చక్కటి ప్లానింగ్ ఉంటుంది. ఒక ప్రభుత్వం అంటే ఫైనాన్స్ డిపార్ట్మెంటు ముఖ్యమంత్రి గారి యొక్క గైడ్ లైన్స్ జరగాలి. కానీ గత ప్రభుత్వం పూర్తిగా నిర్మాణం చేసి 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయింది.
తమ్ముడు చెయ్యి వచ్చేస్తుంది ఇది. ఏంటిది?
ఆ 10 లక్షలు కట్టాల్సిన బాధ్యత ఎవరంటే మనందరి మీద పడ్డది. మనం కట్టే ట్యాక్స్లు బ్యాంకులో వేస్తే ఆటోమేటిక్గా డిడక్ట్ చేసుకుంటున్నారు.
లోపల పడొద్దు ఇంకా. నువ్వు అడ్డు వచ్చేస్తున్నావు.
ప్రతి నెల ప్రతి క్వార్టర్కి మనం కట్టే ట్యాక్సులు ఆటోమేటిక్గా రిజర్వ్ బ్యాంక్ కట్ చేస్తుంది. ఈ విధంగా ఈరోజు ఖజానా ఖాళీ, ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయింది. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఎలక్షన్స్కి ముందు ఏదైతే చెప్పామో ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చిందో ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. మెజారిటీ చేశారు. 3,000 పెన్షన్స్ 4,000 చేశారు.
పైకి
డబ్బులుండి కాదు, ప్రజలకు మాట ఇచ్చామని చెయ్యాలి. వికలాంగులకు 6,000 చేశారు. కిడ్నీ పేషెంట్స్ ఉంటే 10,000 చేశారు. బెడ్ మీద ఉండి కదలలాగానే అటెండర్ ఉంటే అటెండర్ అవసరం అయితే 15,000 చేస్తారు. ఇవన్నీ డబ్బులుండి కాదు, డబ్బులు లేవు, కానీ మాట ఇచ్చాం ప్రజలకి, మాట తప్పకూడదని ఈరోజు. అంతేకాదు, ఎలక్షన్స్ ముందు చెప్పారు, ప్రభుత్వం రాగానే 3 నెలలు అరియర్స్ ఇస్తానని మొదటి నెలలో 7,000 రూపాయలు ఇచ్చారు. ఇది డబ్బులుండి కాదు, డబ్బులు లేకపోయినా మాట తప్పకూడదని.
సునీల్
అదేవిధంగా మహిళలకి 3 ఉచిత గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు, మాట తప్పకుండా ఇచ్చారు.
చాలు చాలు, పోలే.
అన్నా క్యాంటీన్స్, ఈ రాష్ట్రంలో 204 అన్నా క్యాంటీన్స్ పెట్టేవాడినప్పుడు 2,25,000 మంది ప్రతిరోజు చక్కగా 5 రూపాయలకి చక్కటి భోజనం చేస్తున్నారు. దాన్ని మూసేశాడు కదా ముఖ్యమంత్రి. ఎందుకు మూసాడు ఎవరు తెలీదు. మన మీద కోపంతో ప్రజల మీద కోపం చూపించాడు. ఎందుకు మూసేశాడు ఆయనకే తెలియదు. తెలుగుదేశం చేసింది కాబట్టి మంచి అయినా చెడ్డైనా ప్రజలకు మంచి జరగకూడదు అని చేశారు. అయితే ఈ ప్రభుత్వం రాగానే 204 ఓపెన్ చేశాము, చక్కగా జరుగుతున్నాయి. అవే కాకుండా మరొక 70 ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. అవి కూడా రాబోయే 2 నెలలు ఓపెన్ చేస్తున్నాం. ఖజానా ఖాళీ అయినా డబ్బులు లేకపోయినా 10 లక్షల కోట్ల అప్పు తీరుస్తున్నా మన రాష్ట్రంలో 10,000 కోట్ల రూపాయలు 67 లక్షల మంది ప్రజలకి పిల్లలకి వేశారు. 10,000 కోట్ల రూపాయలు. అంతేకాకుండా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం మాట చెప్పాము తప్పకూడదని వచ్చే నెల ఆగస్టు 15వ తేదీ నుంచి ప్రారంభించేదానికి ఆర్డర్స్ చేశారు. అంతేకాకుండా రైతు సోదరులకు ఏదైతే 20,000 ఇస్తా ఉన్నామో అందులో 6,000 కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, 14,000 రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఏ రోజు ఇన్స్టాల్మెంట్ వేస్తారో ఆ రోజు ఇన్స్టాల్మెంట్ వేయాలని ఆల్రెడీ ఫైనాన్షియల్ వాళ్ళు పిలిచి చెప్పారు. ఇవన్నీ డబ్బులు కాదండి, డబ్బులు లేవు, కానీ వారికి ఉన్న అపారంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వంతో డిస్కస్ చేస్తూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. గత ప్రభుత్వం చేసిన అవకతవకల్లో మొత్తం 2-3 చెప్తాను. నా శాఖ, నేను 2014-19లో ఇదే శాఖకి మంత్రిని. 2019 ఫిబ్రవరి నెలలో 2019 ఫిబ్రవరి నెలలో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా 5,350 కోట్లు ఈ రాష్ట్రానికి శాంక్షన్ చేయించాం. గత 3 సంవత్సరాల క్రితం 8,500 కోట్లు శాంక్షన్ చేశారు అమృత్ 2లో. కేంద్ర ప్రభుత్వం 8,500 కోట్లు శాంక్షన్ చేసి, దేనికంటే ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలని. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం యొక్క అది కూడా పోయింది. దాన్ని ప్రభుత్వం వచ్చిన తర్వాత రివైజ్ చేసాం, టెండర్లు పిలిచారు. రేపు 21వ తేదీ ఓపెనింగ్ ఈ నెల. అది ఓపెన్ అయితే వచ్చే నెల నుంచి ఆ 8,500 కోట్లు జరుగుతుంది. స్వచ్ఛ భారత్ కింద 3,000 కోట్లు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేస్తే 250 కోట్లు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే దానికి మ్యాచింగ్ 150 కోట్లు గత ప్రభుత్వం అది కూడా పోయింది. దాన్ని కూడా రివైజ్ చేసాం.